ఆగండి, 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 ఆగండి. ఈ ఊరికి పెద్ద ఒకటి నేను బతికే ఉన్నాను కదా, ఇంతకే వీడెవడు? ఓరు దుర్మార్గుడా, బంగారం లాంటి పిల్ల జీవితం నాశనం చేసేసావు కదరా. నిన్ను అసలు
కొట్టు కొట్టు కొట్టండి, బాగా కొట్టండి.
అసలు రేయ్, ఈ చెడిపోయిన పిల్లని ఈ ఊళ్ళో ఇంకేమో కూడా పెళ్లి చేసుకుంటాడా? నువ్వు పెళ్లి చేసుకుంటావా?
ఏహే, నేను ఎందుకు చేసుకుంటాను?
నువ్వు చేసుకుంటావా?
నేను ఎందుకు చేసుకుంటాను?
నువ్వు చేసుకుంటావా?
చేసుకోను.
ఓరి పండు ముసలోడా, నువ్వు కూడా చేసుకోవా? చూసావా, ఈ ముసలోడు కూడా చేసుకోనంటున్నాడు. కాబట్టి ఈ పిల్ల జీవితాన్ని అల్లరి చేసినటువంటి నువ్వే దీనికి అల్లరి మొగుడివి. ఇదిగో తాళి కట్టు, కట్టరా, కట్టు. ఏయ్, నాకు కాదు, ఇక్కడ నోరు మూసుకో, నువ్వు చిన్నదానివి, నేను చెప్పే మాట విను. నేను పెళ్లి చేసుకోకపోతే ఈ జన్మలో నీకు పెళ్లి అవ్వదు. కట్టరా, కడతనా. ఈ లూజు బసవయ్య అంటే ఏమనుకున్నావురా? సింహం రా సింహం.